లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Game Changer చరణ్ నుంచి వస్తోన్న క్రేజీ పాన్ ఇండియా మూవీ ఇది. ఈ మూవీకి సెన్సేషనల్ director Shankar డైరెక్టర్. ఈ భారీ క్రేజీ మూవీని టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ Dil Raju అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఎప్పుడో ఈ Cinema కంప్లీట్ కావాల్సింది, ఎప్పుడో థియేటర్లోకి రావాల్సింది, కానీ ఇండియన్ టూ మళ్ళీ స్టార్ట్ చేయాల్సి రావడంతో Game Changer ఆలస్యమైంది. ఓవైపు ఇండియన్ టూ, మరోవైపు Game Changer, ఇలా రెండు సినిమాలను ఒకేసారి తెరకెక్కిస్తున్నారు Shankar. ఇండియన్ టూ షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. మరి game changer movie update ఏంటి అంటే ప్రస్తుతం హైదరాబాద్ లో షూటింగ్ జరుపుకుంటోంది. మార్చికి ఈ Cinema షూటింగ్ కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత చరణ్ బుచ్చిబాబుతో సినిమాను సెట్స్ పైకి తీసుకువస్తారు. మరి Game Changer రిలీజ్ ఎప్పుడు అంటే ఇటీవల Dil Raju సెప్టెంబర్ లో Game Changer రిలీజ్ చేయనున్నట్టుగా సలార్ రిలీజ్ రోజు ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. అయితే ఇప్పుడు సెప్టెంబర్ లో Game Changer విడుదలయ్యే అవకాశం లేదనే టాక్ వినిపిస్తోంది. మ్యాటర్ ఏంటంటే ఆగస్టు పదిహేనున Game Changer రిలీజ్ చేయాలి అనుకున్నారట. కానీ అనుకోకుండా ఆ డేట్ కు పుష్ప టూ వస్తున్నట్టుగా ప్రకటించింది. దీంతో సెప్టెంబర్ లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అక్టోబర్ టూ లేదా అక్టోబర్ ట్వెల్వ్ న విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారట. మార్చికి షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ప్రకటిస్తారట. Shankar ఫస్ట్ టైం తెలుగులో చేస్తున్న మూవీ కావడం, అలాగే ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ చేస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో Game Changer పై భారీగా అంచనాలు ఉన్నాయి. మరి Game Changer బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తుందేమో చూడాలి.